కమలాపురం నియోజకవర్గంలో కరువు పరిస్థితులు విలయతాండవం చేస్తున్న విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లే విధంగా నియోజకవర్గంలోని రైతాంగం అందరూ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎదుట శాంతియుతంగా నిరసన తెలియజేయడానికి శనివారం ఉదయం 10:30 కడప విమానాశ్రయం వద్దకు తరలి రావాలని తెలుగునాడు ప్రజాసేవ సమితి రాష్ట్ర అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మాజీ కార్యదర్శి కాశీభట్ల సత్యసాయినాథ్ శర్మ రైతులకు పిలుపునిచ్చారు.
చేసుకున్నారు. ఇట్లా రైతుల కుటుంబాలను మొత్తం పంటలు పండక పంటలు ఎండిపోయి నీటి సౌకర్యం లేక ఒకవైపు, అతివృష్టి మరోవైపు తీవ్రంగా రైతులను వేధిస్తున్నా కూడా ఈ ప్రభుత్వానికి రైతుల యొక్క బాధలను తెలుసుకోలేకపోవడం అనేది చాలా విచారకరం. ముఖ్యంగా కమలాపురం నియోజకవర్గంలోని 6 మండలాలు కూడా కరువు ప్రాంతంగా లేవంటే చాలా దయనీయమైన పరిస్థితి. దీన్ని ప్రశ్నించడానికి ఎవరికి కూడా గొంతులు లేవు, గొంతులు మూగబోయామనిపిస్తూ ఉంది. ఈ విషయాలను సీఎం గారికి తెలియజేయడానికి మనం అంతా కూడా మన నిరసన కార్యక్రమాన్ని రేపు కడప ఎయిర్పోర్ట్ వద్ద ఉదయం 10:30 గంటలకు రైతులందరూ కూడా వచ్చేసి అక్కడే నిలబడతాం. మనమంతా కూడా సీఎం గారు ఎయిర్పోర్ట్ నుంచి మధ్యాహ్నం బయటికి వస్తానే మన నిరసన గళాన్ని ఆయనకి వినిపించాలి. రైతు గళాన్ని మేము శాంతియుతంగా చేయాలనే కార్యక్రమాన్ని సీఎం గారి దృష్టికి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. కాబట్టి యావత్ కడప జిల్లాలోని ప్రతి రైతు అందరూ కూడా సహకరిస్తే ఇంకా చాలా మంచిది. ఎందుకంటే జిల్లాలోని ఏ మండలాన్ని కూడా కరువు ప్రాంతంగా ప్రకటించలేదు కాబట్టి మిగతా వాళ్ళు కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరాలను కోరుకుంటున్నాం. ముఖ్యంగా కమలాపురం నియోజకవర్గంలోని 6 మండలాల రైతాంగం కూడా కలిసికట్టుగా ఐకమత్యంగా రాజకీయాలకు అతీతంగా తన మన భేదాలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆందోళన కార్యక్రమంలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం.